ప్రేమం అనే మలయాళ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన సాయి పల్లవి ఆ తర్వాత తెలుగు, తమిళంలోనూ పలు చిత్రాల్లో నటిస్తూ బోలెడంత ఫేమ్ సంపాదించుకున్నారు. మరోవైపు రెండు వేల పదిహేడులో అజిత్ దర్శకత్వం వహించిన కారా అనే షార్ట్ ఫిల్మ్లో తన నటనా జీవితాన్ని ప్రారంభించారు పూజ. రెండు వేల ఇరవై ఒకటిలో చిత్తిరే సెవ్వానం చిత్రంతో తమిళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది సాయి పల్లవి చెల్లెలు పూజ. సాయి పల్లవి బాటలోనే ఈమె కూడా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తెలుగు సినిమాలు కాకుండా కేవలం తమిళ భాషా చిత్రాల్లో నటిస్తుంది. అయితే సాయి పల్లవి, పూజ ఇద్దరు కూడా కమల పిల్లలాగే కనిపిస్తూ ఉంటారు. తరచూ సాయి పల్లవి తన చెల్లెల గురించి, తనతో కలిసి దిగిన ఫోటోల గురించి సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. త్వరలో సాయి పల్లవి ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఆమె చెల్లి పూజ తన ప్రియుడు వినీత్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టనుంది. వినీత్తో పూజ కన్నా engagement ఇటీవలే గ్రాండ్గా జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఫోటోలు మీరు ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది మీ adapalasisters.